అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు చికెన్ కర్రీని చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మంచి గ్రేవీతో టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కుక్కర్ని తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా దాల్చిన చెక్క, లవంగం మొగ్గలు, తర్వాత 2 యాలక్కాయలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండి, 2 మీడియం సైజు ఆనియన్స్ వేసి సన్నగా కట్ చేసేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టీ స్పూన్ వేసి అది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ అండి, నేను ఇక్కడ ఒక 600 గ్రాముల దాకా తీసుకున్న చికెన్ని, ఈ చికెన్ని వేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని పెట్టుకొని బాగా కలపాలి. ఒక 2 నిమిషాలు తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇలా హై ఫ్లేమ్ మీద 2 నిమిషాలు తిప్పటం ఎందుకంటే ముక్క పూర్తిగా ఉడికిన తర్వాత బాగా జ్యూసీగా ఉంటుందండి, అందుకు. ఇంకా తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూను సాల్టు, 2 టీ స్పూన్లు కారము వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసి వేసుకొని మూత పెట్టి సిమ్ టు మీడియం మధ్యలో ఒక 3 నిమిషాలు వదిలేయాలండి దాన్ని అట్లా. తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ దాకా బ్లాక్ పెప్పర్ పొడి వేసి బాగా మిక్స్ చేసి కొంచెం అండి వాటర్ ఎంత అంటే ఒక మనం టీ గ్లాస్ తాగుతాం కదా, టీ తాగే గ్లాస్ అంత వాటర్ పోస్తే సరిపోతుంది. చాలా కొద్దిగా పడతాయి, చిన్న గ్లాసు వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టాలి. బాగా కలిపి ఒకసారి మిక్స్ చేసుకొని అంత వాటర్ అయితే ఎక్కువ పట్టదండి, చూసేసుకోండి. ఉప్పు కారాలు కూడా మీకు చూసేసుకోండి, నేను కొంచెం తక్కువ వేస్తా. ఇంక ఈ విధంగా మూత పెట్టి మనం చికెనే కాబట్టి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, 3 విజిల్స్ అయితే ఉడుకుతుంది, లేదంటే 4 విజిల్స్ అంతే. ఇంకా తర్వాత ఇంక విజిల్ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి ఇంకా మనం ఇట్లా ఉడికిద్ది అనమాట. గ్రేవీ కూడా చిక్కగా వస్తుందండి. మనం ఏమి ఎక్కువ మసాలాలు కూడా ఏం అవసరం లేదు, మనం ఫస్ట్ వేసిన మసాలాల ఫ్లేవరే సరిపోతుంది. కొంచెము జీలకర్ర పొడి అట్లనే వేస్తాం అనమాట. లాస్ట్లో ఇది చికెన్ మసాలా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసి ఉంటా అంతే. ఇంకా గరం మసాలా కానీ ఏమీ వేయలేదు. ఒకవేళ మీరు గరం మసాలా వేసుకోవాలనుకుంటే ఇంకా ఇది చికెన్ మసాలా స్కిప్ చేసేయండి. ఇంక ఈ విధంగా బాగా మామూలుగా స్టవ్ ఆపేసిన తర్వాత చిక్కబడిద్దండి ఇది, ఇట్లా నీళ్ళ నీళ్ళగా ఉండదు. ఇంకా మనం కొత్తిమీర వేసేసుకుంటే ఇంక మన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుందండి ఇది. కుక్కర్లో చేసాం కాబట్టి చాలా ఫాస్ట్గా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.